వారిని ఇంటి ముంగడ పెట్టిన కార్లకు కూడా సేఫ్టీ లేదు, బండ్లకు సేఫ్టీ లేదు. ఎన్ని లాకులేసినా దొంగలు అల్కగా ఎత్తుకుపోతాండ్రు. సరే అవ్వంటే చిన్న బండ్లు కాబట్టి దొంగలు కొట్టేస్తుర్రు అనుకోవచ్చు, కానీ గీడో కాడ ఓ దొంగోడు ఏకంగా బస్సునే కొట్టేసి అత్తగారింటికి పోయిండు.
ఓరి నీ దుంపదెగ, ఎవడన్నా అత్తగారింటికి పోయేతందుకు బస్సు ఎక్కిపోతారు కానీ బస్సు కొట్టేసుకొని పోవుడేంద్రా అయ్యా. ఈడ ఏం తెలియని అమాయకుని లెక్క పేసు పెట్టుకొని చూస్తున్నాడు కదా, ఈ మూతవరే బస్సును ఎత్తుకొని అత్తగారింటికి పోయింది. నంద్యాల జిల్లా ఆత్మకూరు డిపో ఆర్టీసీ కిరాయి బస్సును ఆత్మకూరు దగ్గర ఒక హోటల్ కాడ పార్కింగ్ పెట్టిరట. ఆయనతో ఈ దుర్గయ్య వచ్చి బస్సును షాల్ చేసుకుని ముచ్చుమర్రి కాడున్న అత్తగారింటికి పోయిండట. మంచిగా దర్జాగా అత్తగారింటి ముంగట్నే బస్సు పెట్టి అల్లుని మర్యాదలు చేపించుకున్నాడట. ఇక బస్సు డ్రైవర్ డ్యూటీకి పోదామని వచ్చి చూస్తే బస్సు కనబడలేదు. ఏమైంద్రో ఎవడు కొట్టేసిండ్రో అని ఇక పోయి పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు సీసీ కెమెరాల్లా బస్సు పోయిన రూటు తెలుసుకొని ముచ్చుమర్రి కాడ బస్సు ఉన్నదని ఎరకబట్టిర్రు. బడివే అత్తగారింటికి పోతందుకు బస్సు ఎక్కిపోవాలి కానీ బస్సు వేసుకొని పోతావా, నడు పోలీస్ స్టేషన్ కానీ బేడీలేసి తీసుకపోయారు పోలీసులు. ఏమయ్యా దుర్గయ్య, అలిగి అత్తగారింటికి చెడి చెల్లింటికి పోవద్దంటారు. బస్సును కొట్టేసుకొని అత్తగారింటికి పోతే అబ్బా మా అల్లుడు మా గొప్ప పని చేసుకొచ్చిండని ఇక మటన్ చికెన్లతోటి మర్యాదలు చేపించుకున్నావా? మిగిలిన మర్యాదలు ఇక టౌన్లోకి పోయినాక పోలీసు వాళ్ళు చేస్తారు. ఆగు తాత ఇక.